రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు క్రమేపీ పెరుగుతూ వస్తున్నాయి. ఏ మేరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి, ఏ జిల్లాలపైన ఈ ఉష్ణోగ్రతల ప్రభావం ఉందని తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి రవీంద్ర కుమార్ గారు మనతో ఉన్నారు. వారిని మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
గత వారం రోజుల్లో చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఎండలు మండిపోతూ ఉన్నాయి. అంత సాధారణం కంటే ఏ మేరకు ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయి అంటారు?
రాష్ట్రంలో ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో సాధారణ గరిష్ట ఉష్ణోగ్రతల కన్నా 2 నుంచి 4 డిగ్రీలు ఎక్కువగానే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా అన్ని రాష్ట్రంలో ఎక్కువ ఉష్ణోగ్రత ఈరోజు గరిష్ట ఉష్ణోగ్రత రికార్డ్ అయింది మెదక్. దాని తర్వాత ఆదిలాబాదు, ఖమ్మము 35 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత రెండో స్థానంలో ఉన్నాయి. హైదరాబాద్లో ప్రస్తుతం 32 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత రికార్డ్ అయింది. ఈ గరిష్ట ఉష్ణోగ్రతలు వచ్చే 3 రోజుల్లో 2 నుంచి 4 డిగ్రీలు వరకు సాధారణం కన్నా 2 నుంచి 4 డిగ్రీలు పెరిగే అవకాశం ఉంది. ఆ తర్వాత క్రమేపీ అవి 1 నుంచి 2 డిగ్రీల సాధారణ గరిష్ట ఉష్ణోగ్రత కన్నా ఎక్కువగా రికార్డ్ అయ్యే అవకాశం ఉంది.
అంటే ఈ 3 రోజుల పాటు ఏ జిల్లాలో అధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందంటారు?
ఈ 3 జిల్లాలో ఈ 3 రోజుల్లో వచ్చేసి మన తూర్పు జిల్లాలైన ఖమ్మము, భద్రాచలంతో పాటు ఉత్తర జిల్లాలైన ఆదిలాబాదు, నిజామాబాదు మరియు ఇక్కడ పశ్చిమ జిల్లాలైన మెదక్ అలాంటి ప్రాంతాల్లో కొంచెం ఎక్కువగానే సాధారణం కన్నా 2-3 డిగ్రీలు ఎక్కువగా రికార్డ్ అయ్యే అవకాశం ఉంది.
గత ఏడాది ఈ సమయంతో పోలిస్తే ఉష్ణోగ్రతలు పెరిగాయంటారా, తగ్గాయంటారా?
గత సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే మటుకు 1 నుంచి 2 డిగ్రీలు గరిష్ట ఉష్ణోగ్రతలో హెచ్చుదల రికార్డ్ అయింది.
అంటే జనవరి చివరాంకం నుంచే ఉష్ణోగ్రత రాష్ట్రంలో అధికంగా నమోదవుతూ వస్తున్నాయి. అంటే ఇప్పుడే ఇలా ఉంటే భవిష్యత్తులో ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదయ్యే అవకాశం ఉందంటారు?
మా హెడ్ ఆఫీస్ అంచనా ప్రకారంగా అయితే మెదక్ చివరి వరకు అయితే గరిష్ట ఉష్ణోగ్రతలు 1 నుంచి 2 డిగ్రీలు హెచ్చుదల కనిపించే అవకాశం ఉందని ముందే చెప్పారు. తర్వాత ప్రీ మాన్సూన్ అంటే మార్చి నుంచి మే లాస్ట్ వరకు వచ్చే ఫోర్కాస్ట్ మటుకు మార్చి 1వ తారీఖున రిలీజ్ అవుతుందండి.
అంటే ఉదయం సాయంత్రం వేళల్లో చూసుకున్నట్లయితే వాతావరణం చల్లగా ఉంటుంది. 10 దాటితే మళ్ళీ సాయంత్రం 5 గంటల వరకు ఉష్ణోగ్రత అధికంగా నమోదడంతో పాటు ఉక్కపోత కూడా ఉంటుంది. ఎందుకంటారు?
యాక్చువల్గా ఏంటంటే ఇది ట్రాన్సిషన్ పీరియడ్ ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది చలికాలం నుంచి మనము ప్రీ మాన్సూన్ సీజన్లోకి ఎండాకాలంలోకి ఎంటర్ అవుతున్నాము. దీనివల్ల ఏమవుతుందంటే మనకు సౌత్ అంటే దక్షిణం నుంచి మరియు వాయువ్యం నుంచి గాల్లో కొంచెము వేడి గాలులు మన తెలంగాణ రాష్ట్రం వైపు వీయడం వల్ల కనిష్ట ఉష్ణోగ్రత మరియు గరిష్ట ఉష్ణోగ్రతల్లో వ్యత్యాసం ఎక్కువగా ఉండడం వల్ల కొంచెము మన ప్రజలకు ఒక విధమైన ఇన్కన్వీనియంట్ కాజ్ అవుతుంది. దీనివల్ల కొంచెం మనకు ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది.
అంటే ఉక్కపోత ప్రధానంగా ఉండడానికి కారణాలు ఏమిటంటారు?
ఉక్కపోత ముఖ్యంగా ఎక్కువగా ఉండడం వల్ల ఇది మనకు సముద్రం నుంచి వీచే గాలు కదా, వాయువ్య దిశ నుంచి వీచే గాలు, దాంట్లో కొంచెం తేమ శాతం అధికంగా ఉండడం వల్ల ఉక్కపోత కూడా కొంచెం ఆస్కారం ఉంది.
అంటే ఏ సమయంలో అధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంటుంది? ఆ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
యాక్చువల్గా చెప్పాలంటే మనకి ఏదో హీట్ వేవ్ లాంటి పరిస్థితుల్లో మటుకు జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇన్కన్వీనియన్సే కాజ్ అవుతుంది, దానివల్ల ప్రజలకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. జనరల్గా మనకు గరిష్ట ఉష్ణోగ్రత 2.5 నుంచి 3 డిగ్రీ 3 గంటల మధ్యాహ్నం గరిష్ట ఉష్ణోగ్రత రికార్డ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఉదయం వేళలో చూసుకున్నట్లయితే పలు జిల్లాల్లో పొగమంచు కమ్మేస్తుంది. ఏ జిల్లాలో ఈ పొగమంచు ప్రభావం ఉంటుంది, ఎన్ని రోజుల పాటు ఉండే అవకాశం ఉందంటారు?
పొగమంచు ప్రభావం దాదాపు తగ్గిందని చెప్పాలి. ఇది మోస్తరుగా కనిపించేది ప్రత్యేకంగా అటవీ ప్రాంతాలైన ఆదిలాబాదు మరియు ఇక్కడ మన భద్రాద్రి కొత్తగూడెము, ఈ ములుగు ప్రాంతాల్లో కొంచెం మేర కనిపించే అవకాశం ఉంటుంది.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి రవీంద్ర కుమార్ గారు చెప్తుంది. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయని, సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీల మేర అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రాగల 3 రోజుల పాటు ఉష్ణోగ్రతలు అధికంగా ఉండే అవకాశం ఉందంటున్నారు.